విద్యుత్ శక్తి వల్ల బల్బు వెలుగుతుంది, రైలు ప్రయాణం చేస్తూ ఉంటుంది, యంత్రాలు నడుస్తూ ఉంటాయి, ఇంట్లో ఎన్నో పరికరాలు పనిచేస్తూ ఉంటాయి, ఎన్నో ఇండస్ట్రీలు పనిచేస్తూ ఉంటాయి. ఇవన్నీ విద్యుత్ శక్తి వల్లే పనిచేయగలుగుతాయి. కానీ విద్యుత్ శక్తి ఈ కార్యాలు ఏమీ చెయ్యాలని అనుకోదు. కానీ ఆ విద్యుత్ శక్తిలో ఉన్న శక్తి వల్ల ఆ పనులన్నీ జరుగుతున్నాయి. మానవుడు ఆ శక్తిని ఉపయోగించుకుంటున్నాడు అంతే. అంటే మీరు చూడండి, స్విచ్ వేస్తేనేగా ఏదైనా పనిచేస్తుంది. స్విచ్ ఆపేస్తే ఏది పనిచేయదు. ఈ స్విచ్ ఆపడము వేయడము ఎవరు చేస్తున్నారు? మానవుడే చేస్తున్నాడు. అదేం తిప్పాలని కానీ చెయ్యాలని కానీ ఏమీ అనుకోదు ఆ శక్తి. అలాగే ఆత్మశక్తి వల్ల మానవుని మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు అన్నీ పనిచేస్తున్నాయి. జడమైన శరీరం కూడా ఆత్మశక్తి చేత నడపబడుతూ ఉంది. జడము అనే శరీరాన్ని ఎందుకన్నారంటే, శరీరంలోంచి ఆత్మ తప్పుకుంటే ఆ శరీరం ఏం చేయలేదు, దాన్ని శవము అంటారు, అలా పడి ఉంటుంది. ఆత్మశక్తి వల్లే ఆ శరీరం పనిచేస్తుంది. అంతేకాని ఆత్మ ఈ కార్యాలు ఏవి చేయాలని అనుకోదు. అవి ఆత్మకు సంబంధం లేదు. మనస్సే ఆత్మశక్తిని ఉపయోగించుకొని ఆ పనులన్నీ చేయిస్తుంది. దీని గురించి కొంచెం వివరించుకుందాం. మనం గమనిస్తూనే ఉన్నాం, విద్యుత్ శక్తి వల్ల ఎన్నో పనిచేస్తున్నాయి ప్రపంచంలో, ఎన్నో యంత్రాలు పనిచేస్తున్నాయి, ఎన్నో రకాలైనటువంటివి పనిచేస్తున్నాయి. ఆఫీసుల్లో, గృహాల్లో, అలా ఎక్కడ చూసినా బయట అన్ని విద్యుత్ శక్తే. ఆ విద్యుత్ ఆగిపోతే అన్నీ అయిపోతాయి, జడమైపోతాయి, ఏమి చెయ్యలేని దానిలా అయిపోతాయి. కానీ ఆ శక్తి, ఆ విద్యుత్ శక్తి ఇవన్నీ చెయ్యాలని అదేమనుకోదు. మానవుడు స్విచ్ చేస్తే అవి పనిచేస్తాయి, ఆయన ఆపేస్తే అయిపోతాయి. ఈ పని ఎవరు చేయిస్తున్నారు? అలాగే ఆత్మశక్తి వల్ల ఈ మనసు కానీ, బుద్ధి కానీ, ఇంద్రియాలు కానీ, శరీరం కానీ ఇవన్నీ పనులు చేస్తున్నాయి. ఆత్మశక్తి వల్లే పనిచేస్తున్నాయి. ఈ పనులన్నీ చెయ్యాలని ఆత్మ ఏమనుకోదు. అంటే ఇది ఆత్మకు సంబంధం లేదు. మనస్సు ఏం చేస్తుందంటే ఈ ఆత్మశక్తిని ఉపయోగించుకుని వీటితో ఆ పనులన్నీ చేస్తుంది. అందుచేత ఆత్మశక్తితో ఇవన్నీ పని చేస్తున్నా ఆత్మకు ఈ పనులతో సంబంధం లేదు. ఆ మనసు ఏం చేస్తుందంటే ఆ శరీరంతో, ఆ ఇంద్రియాలతో తప్పులు చేస్తుంది, పాపాలు చేస్తుంది, అధర్మమైన పనులు చేస్తూ ఉంటుంది, ఘోరాలు నేరాలు చేస్తూ ఉంటుంది, హింస కూడా చేయిస్తుంది, ఘోరమైన జీవహింస కూడా చేస్తూ ఉంటుంది. ఇవన్నీ పనులన్నీ చేయించేది మనసే, ఆత్మకు సంబంధం లేదు. అందుచేత మనసే చేస్తుంది కాబట్టి వాటి వల్ల వచ్చే ఫలితం కష్టాలు, అవి కూడా ఆత్మకు సంబంధం లేదు, అది కూడా మనసుదే. చేయించేది మనసే, ఆ నరకం అనుభవించేది అది మనసే.